వైసీపీ మరికొద్ది రోజుల్లో పార్టీ క్లోజ్ అవ్వబోతుందా? పార్టీ శ్రేణులు నైరాశ్యంలో పడిపోయారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే ఆ పార్టీపై ఇప్పటికే ఆ క్యాడర్ విశ్వాసం కోల్పోయినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఆ పార్టీ నుంచి సీనియర్ నాయకులు ఎప్పటి నుంచో ఆ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా పార్టీని వైదొలిగి వేరే పార్టీల్లో చేరడం చూస్తూ ఉన్నాం. ఇదిలా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయనకు అండగా నిలిచి అప్పట్లో ప్రతిపక్షాల మీద రెచ్చిపోయినటువంటి వాళ్ళేమో ఇప్పుడు హాస్పిటల్ పాలవుతున్నటువంటి పరిస్థితి. మరికొందరు చూస్తున్నట్టయితే మరి జైళ్లకు వరుస కడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు వైసీపీ పరిస్థితి ఏంటి, మరి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ఏంటి అని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా వైసీపీ పార్టీ గురించి, మరి ఆ పార్టీ ఇంకెంతకాలం మనుగడ సాగించే అవకాశం ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి తదుపరి స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి. మధుసూదన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పరిస్థితి చూస్తుంటే నిజంగా జాలేస్తుందనే చెప్పొచ్చు. అంటే చాలా పార్టీలు అధికారంలోకి రావడం, అధికారాన్ని కోల్పోవటం మనం చూస్తూ ఉంటాం. కానీ అసలు వైసీపీకి అంత పెద్ద మెజారిటీ ఇచ్చి ఇప్పుడు ఇంత తక్కువ స్థానాలకి పరిమితం చేయడం ఒక ఎత్తు అయితే, ఆ పార్టీ నుంచి స్వయాన అధ్యక్షుడినే విమర్శిస్తూ ఆ పార్టీ నుంచి ఆయన క్లోజ్ అనుకున్న వాళ్ళే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు? జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియరే దీని అంతటికీ కారణం అంటారా? మీ ఉద్దేశం ఏంటి?
నేను చెప్పేది క్లియర్గా చెప్తాను. యువజన శ్రామిక రైతు పార్టీ రాష్ట్రం కోసం, దేశం కోసం పుట్టిన పార్టీ కాదు అది. ఆ పార్టీ పుట్టింది ఏంటంటే కేవలం అవినీతి కేసుల నుంచి, దోచిన పాపిస్ట్ డబ్బు నుంచి ప్రజల్ని వంచించి రాజకీయ అధికారాన్ని, రాజ్య తంత్రాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోచేసినటువంటి ఒక్కడి స్వార్థం కోసం పుట్టిన పార్టీ. అంతే తప్ప రాష్ట్రాభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, దేశాభివృద్ధి కోసం పుట్టిన పార్టీ కాదు. అది వ్యక్తిగత స్వార్థం కోసం పుట్టిన పార్టీ. అందువల్ల ఆ పార్టీ మనుగడ ఉంటుంది అనుకోవటం అంటే అది పొరపాటే. నేననేది ఏంటంటే, అజ్ఞానం ఎక్కువైతే సాష్టాంగ నమస్కారం చేసిందంట. అజ్ఞానం ఎక్కువైతే సాష్టాంగ నమస్కారం చేసిందంట. ఈ పదాన్ని నేను ఎందుకు ప్రయోగించినానంటే, ఒక ఆర్థిక ఉగ్రవాదికి, ఒక దేశద్రోహికి నాయకుడిగా జేజేలు పలకటం అంటే, వంగి వంగి దండాలు పెట్టడం అంటే అది ఒక సిగ్గుచేటు, ఆత్మ వంచన, దేశాన్ని మోసం చేయటంలో వాడిని వాడిని మోసం చేసుకోవటం. అందువల్ల ఏంటంటే, ఒకవైపు మతాన్ని అడ్డం పెట్టుకొని, మరోవైపు కులాన్ని అడ్డం పెట్టుకొని మతాన్ని కులాన్ని మర్చిపోతున్న ఈ తరుణంలో మతాన్ని అడ్డం పెట్టుకొని మతస్థుల్ని మోసం చేయటం, కులాన్ని అడ్డం పెట్టుకొని కులహీనుడిగా మిగిలిపోవటం, అట్లా విభిన్న స్వరాలతోటే ఉన్నటువంటి ఆ పార్టీని, అసలు ఆ పార్టీ నా బోటోడు పార్టీ అనకూడదు, దాన్ని సైకోలు తయారు చేసే ఫ్యాక్టరీ అంట నేను. ఫ్యాక్టరీ అన్నది సైకోల్ని, దోపిడీదారుల్ని, బందిపోట్లని తయారు చేసే ఫ్యాక్టరీ అది. అది పార్టీ అంటాం కంటే దాన్ని సైకోల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అంటాం మేలు అనమాట. అందువల్ల ప్రజల సొమ్ము కోసమే పుట్టిన అటువంటి పార్టీ అది. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీ బతికేదే ప్రజల సొమ్ము మీద. ఆ పార్టీ, ఆ కుటుంబం బతికేదే ప్రజల్ని అడ్డం పెట్టుకొని బతుకుతుంటుంది, కష్టపడి బతకరన్నమాట. ప్రజల్ని అడ్డం పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని అటు దేశ సంపదని ఇటు ప్రజల సంపదను లూటీ చేసేటటువంటి లఫుట్ పార్టీ అది. ఆ పార్టీలో ఉండటం కంటే అడక్క తినటం మేలు 10 ఊళ్ళు తిరిగి. అందువల్ల ఏంటంటే అది పార్టీ కాదు, అది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పార్టీ కానే కాదు, ఒకటి స్వార్థం కోసం పుట్టిన పార్టీ. ఆ స్వార్థపరుడు దగ్గరికి చేరినటువంటి కొంతమంది ఈరోజు ఏమైపోతున్నారు అందరికీ తెలుసు. కొంతమంది తట్టాబుట్టా సర్దుకొని గోపిల్లాగా, గోపి అంటే గోడ మీద పిల్లిలాగా జంప్ జలాయన అవుతారు పక్క పార్టీలోకి. ఆ తర్వాత కొంతమంది ఏమో వద్దురా బాబు నీతో స్నేహం మంచిది కాదని కొంతమంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తప్పుకుంటున్నారు. మరి కొంతమంది ఏమో దొంగచాటుగా ఏంటంటే వాడి దగ్గరే పడిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే నిండా మునిగితే చలే లేదు, ఇంకా మంచి వచ్చాడు, మనం అవినీతి రొచ్చులు ఇరుక్కోబోయాను, ఏదైతే అది అవద్ది వాడితోనే ఉందామని అటువంటి బ్యాచ్ మాత్రం ఉన్నారనమాట. నిండా మునిగితే చలే లేదు అనుకున్న బ్యాచ్ మాత్రం వాడుతూ ఉన్నారనమాట. అందువల్ల ఎప్పుడు కూడా మంచోడితో ఉండాలి కానీ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మంచి వైపు నిలబడాలి కానీ దొంగల వైపు నిలబడితే వాళ్ళకి ఇట్నే సడన్లీగా హార్ట్ అటాకులు వస్తుంటాయి, చేతులు ఎరుగుతుంటాయి, కాళ్ళు ఎరుగుతుంటాయి, దేశం వదిలిపెట్టి పారిపోవాల్సి వస్తుంటుంది. ఒకసారి రెడ్ కార్నర్ నోటీసులు వస్తుంటాయి. అప్పుడు భయంగా నిత్యం భయంగా బతుకుతూ ఉంటారు అనమాట. అది ఒక బతుకైనా కుక్కల వల్లే, నక్కల వల్లే, పందుల వల్లే అని చెప్పి తోడేళ్ల వల్లే బతికిన వాళ్ళకి నేను అనే ఫైనల్గా చెప్పేది, అసలు యువజన శ్రామిక రైతు పార్టీ అనేది పార్టీ కానీ కాదు, ఒక్కడి స్వార్థం కోసం, ఒకడి ఆర్థిక దోపిడీని కోసం, ఒక వాడి కోసం పుట్టిన పార్టీ తప్ప అది ప్రజల కోసం దేశం కోసం పుట్టిన పార్టీయే కాదు. అది
రైట్. పార్టీలో పెద్ద నాయకుల పరిస్థితి ఈ విధంగా ఉంటే పార్టీ నుంచి వెళ్ళిపోవడం కావచ్చు, మరి లేకపోతే స్కాముల్లో ఇరుక్కోవడం కావచ్చు, ఇదిలా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కూడా పార్టీ పని అయిపోయింది. ఇప్పుడు కడప మేయర్పై నిన్న మొన్న కూడా ఆరోపణలు వచ్చాయి, షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయడం చూస్తూ ఉన్నాం. సో ఈ రోజుకి ఈ రోజు కూడా చాలా మందిపై ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇంకా వైసీపీ పని అయిపోయినట్టేనా?
అయిపోయిందని నేను చెప్పను, కానీ 40% ఇంకా గొర్రెలు కొన్ని ఉన్నాయి. అది గొర్రెల పార్టీ, కానీ ఆ గొర్రెల పార్టీ అయిపోద్దని ఎట్టంటాం. అందువల్ల నేను అనేది ఏంటంటే ప్రజలు విజ్ఞతతో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చాలా జాగృతగా అడుగులేస్తుంది, సంక్షేమాన్ని అభివృద్ధిని సమతూకంగా తీసుకుపోతుంది. రోజుకొక వార్త చూస్తున్నాము. దక్షిణ భారతదేశంలో ఏ రాష్ట్రం వైపు చూసినా కూడా అన్ని కళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు పెడితే రోజు దిష్టి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అమరావతికి రోజు ఏంటంటే దిష్టి తీసే ప్రోగ్రాం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. జపాన్ వాళ్ళు వచ్చి నిన్న ఒక ఎంఏఓ తీసుకుంటాం, రోజు ఒక ఏదో ఒక కంట్రీ వాళ్ళు వచ్చి అమరావతికి వైపుకి దిష్టి తగులుతుందా అనే ఒక భావన అయితే నాకుంది. ఈ దిష్టి జగనాసురుడి దిష్టి తగలకుండా కానీ ఉంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందద్ది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలి, రాజకీయంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిందేంది, ఒక్కడి కోసమా దేశం కోసమా రాష్ట్రం కోసమా ఇట్లా అనేది అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత ఇమేజ్లు ప్రజాస్వామ్యంలో పనికి రావు. ఆ నాయకుడు అనేవాడు దేశం కోసం దేశ ప్రజల కోసం పనిచేస్తే వాడు ఎమ్మడి పనిచేసినా ఇబ్బంది లేదు. లైఫ్కి ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కొండపల్లి సీతారామయ్య గారు, ఆయన్ని ఆయన భావజాలానికి దూరంగా ఉండేవాళ్ళు కూడా ప్రేమించేవాళ్ళు కొండపల్లి సీతారామయ్య గారిని. ఎందుకు? అక్కడ తెలియని ఆవేదన, నేను కూడా దాంట్లో పోతే బాగుండు అని. కొండపల్లి సీతారామయ్య గారిని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రేమించేవాళ్ళు. కానీ ప్రజాస్వామ్యంలో ఆ పందా మంచిది కాదు అన్న భావన ఉన్నప్పటికీ కూడా అందరి మనసులో గెలుచుకున్నాడు కొండపల్లి సీతారామయ్య. అదేవిధంగా పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు కూడా అందరి మనసులు గెలుచుకున్నోళ్ళు. ఆ పార్టీ కానప్పటికీ కూడా పక్క పార్టీ వాళ్ళు కూడా సానుభూతి చూపిస్తారు. అలా ఉండాలి రాజకీయ నాయకుడు. ఎలా ఉండకూడదో చూపించేవాడు కలికాల జగనాసురుడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అనటానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డిని చూపించవచ్చు ప్రజాస్వామ్యంలో. రాజకీయ నాయకులు ఎలా ఉండాలో చూపించాలనుకున్నంటే ఒక ఎన్టీ రామారావుని చూపించవచ్చు, ఒక సర్దార్ గౌతు లచ్చన్నను చూపించవచ్చు, తర్వాత నీకు పుచ్చలపల్లి సుందరరామరెడ్డిని చూపించుకోవచ్చు. తర్వాత ఇట్లా రాజకీయ నాయకులు అని అంటే ఇప్పుడు మల్లు స్వరాజ్యం ఉంది, భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం చాలా మందికి తెలుసు. తెలంగాణలో మల్లు స్వరాజ్యం అంటే ఆమె తెలియని వాళ్ళు ఎవరూ లేరు. భీమిరెడ్డి నరసింహారెడ్డి ఇంటి కోడలామె, ఆమె గురించి చెప్పుకుంటారు. తర్వాత గుమ్మడి నరసయ్య అని ఒక ఆయన ఉండు, సైకిల్ మీద తిరిగేవాడు రాజకీయ నాయకుడిగా ఉండి. అంటే రాజకీయం అంటే హెలికాప్టర్లో తిరిగినోడు, జేజేలు డబ్బులు ఇచ్చి జేజేలు కొట్టించుకునేవాడు కాదు. ప్రజల్లో స్పాంటేనియస్గా స్పందన వచ్చి ఈ లీడర్ అని అనాల. అట్లా స్వతంత్ర సంగ్రామంలో కూడా ఎంతోమంది, సుభాష్ చంద్రబోసు ఆయన చనిపోయినా కూడా ఒక నిత్యం బతికుంటాడు, ఆచంద్ర తారాక్రమై చరితార్థుడై నిలుస్తూ ఉంటాడు. కొంతమంది రాజకీయ నాయకులు అలా ఉంటారు, లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాళ్ళు. వాళ్ళు రాజకీయం చేసినప్పటికీ దేశానికి ఉపయోగపడు మనకెంతెందుకు ప్రకాశం పంతులు గారు చివరి దశలో ఆస్థాన దశలో తినటానికి కూడా లేదు, వేల కోట్లకు అధిపతి అయినప్పుడు స్టార్టింగ్ తినటానికి లేదు చదువుకునేటప్పుడు, చదువుకొని ఉన్నత విద్యాధికుడయ్యి మంచి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి దేశాన్ని ఏలినటువంటి వాళ్ళు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఆంధ్రకేసరని బ్రిటిష్ వాళ్ళు గుండె చూపించినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు మహానుభావులు అంటారు. ఈ దరిద్రుని పట్టుకొని రాజకీయ నాయకులు అంటారు, దొంగను పట్టుకొని రాజకీయ నాయకుడు అంటారు ఏమైంది? ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి కర్కోటకుని పట్టుకొని రాజకీయ నాయకుడు అవుతారంటారు. వాడు ప్రజాస్వామ్యంలో పుట్టిన గజ దొంగ అన్నమాట. ఇప్పుడు ప్రజాస్వామ్యం మాటున పట్టపగలు హత్య చేసి ప్రశ్నించిన దిక్కే లేకుండా పోయింది. గడిచిన 5 ఏళ్ళేంది? ప్రజాస్వామ్యం మాటున పట్టపగలు హత్యలు చేస్తే ప్రశ్నించే దిక్కే లేదు గతించిన 5 ఏళ్లలో. కాబట్టి ఇవన్నీ చీడ పేడ వదిలిచ్చేసుకున్నారు. కాబట్టి వాడిది ఒక పొలిటికల్ పార్టీ కాదు, వాడిది కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ కల్తీ పార్టీ అది. ఆ మాత్రం నేను చెప్పగలను. ఒకవైపు P4 అంటే వాడిని C4 అనొచ్చు. చి ఫోరా, కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ కల్తీ పార్టీ అనమాట. ఆ కల్తీ పార్టీలో ఉండేవాళ్ళు ఇంకెంత మధ్య దేశోద్ధారకులు అనుకోవాలన్నమాట. ఒకసారి ఆలోచించుకోమని చెప్తుండ, విజ్ఞతతో ఆలోచించండి. కులాన్ని పక్కన పెట్టండి, మతాన్ని పక్కన పెట్టండి, దేశం వైపు చూడండి. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు పెద్దలు శ్రీకృష్ణ దేవరాయలు గారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని. అటువంటి దేశ భాషల భాషను కూడా చెదులు పెట్టించినటువంటి వాడు, భాషకి చెదులు పెట్టించినటువంటి వాడు, మాతృభాష అమ్మ భాషని ఎలా ప్రయోగించాలో అలా ప్రయోగించినటువంటి వాడు, ఒక బూతుల ఫ్యాక్టరీగా, బూతుల పార్టీగా, ఒక సైకో ఫ్యాక్టరీగా, సైకో పార్టీగా మిగిలిపోయింది కదా. అందువల్ల ఏంటంటే రాజకీయాల్లో ఉండేటటువంటి వ్యక్తులు ఆలోచించుకోవాల్సింది ఒక్కటే. జాతిలో మంచి నాయకులు ఉన్నారు, చెడు నాయకులు ఉన్నారు. రామాయణంలో రాముడు ఉన్నాడు, రావణ బ్రహ్మ ఉన్నాడు. మహాభారతం పుస్తకాలు తీసి చదువుకుంటే కౌరవుల చరిత్ర, పాండవుల చరిత్ర మనకు మధ్యలో అర్థమవుద్ది. ద్రౌపది చరిత్ర కూడా చదువుకోండి. అందువల్ల ఏంటంటే మంచి చెడులు అనేవి గ్రహించుకొని ఏ నాయకుడికి జై కొడుతున్నారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఎదవల పక్షాన చేరితే ఎదవ బుద్ధులు వస్తాయి. కాబట్టి నేనంటే జాగ్రత్తతో ఉండండి. అది రాష్ట్రానికి దేశానికి ప్రమాదకరమైనటువంటి పార్టీ యువజన శ్రామిక రైతు పార్టీ. అది సైకోలను సృష్టించే పార్టీ. అది దేశానికి ప్రపంచానికి కూడా మంచిది కాదని చెప్పగలను. ఆ పార్టీ ఉండేది లేదు, చచ్చేది లేదు, వాడితో అంతరించిపోద్ది ఆ పార్టీ. వాడు ఎప్పుడు పోతాడో ఆ పార్టీ అప్పుడు వెళ్ళిపోద్ది బంగాళాఖాతంలో.
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఈ లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మరక్షణలో పడిపోయినట్టు కనిపిస్తోంది. మరి రేపో మాపో ఇది కేంద్రం వదిలేలాగా లేదు కాబట్టి అరెస్ట్ జరిగితే అసలు పార్టీని ఎవరు నడిపిస్తారు? పార్టీ పరిస్థితి ఏంటి?
అసలు ఆ పార్టీ ఉండదమ్మా, ఆ పార్టీ ఉండదని నేను మొట్టమొదటి చెప్పిన. అది చిత్తకార్తెలో పుట్టద్ది, పుట్టగొడుగులు పుడతాయి అన్నమాట. చిత్తా స్వాతి కార్తెలో పుట్టగొడుగులు పుడతాయి వర్షాకాలంలో. అది కుక్క పుట్టగొడుగు అని ఒకటి ఉంటుంది అన్నమాట, నల్లంగా ఉండి అప్పటికప్పుడు కుమిలిపోద్ది అన్నమాట. అది పుట్టగొడుగు లాంటి పార్టీ, ఎప్పుడు కుప్పగొలద్దో కూడా ఎవడికి తెలియదు. అందువల్ల ఏంటంటే కుల ప్రాతిపదికన మత ప్రాతిపదికన రాజకీయం చేయాలంటే కుదరదు. అందరినీ సమదృష్టితో సమతాభావంతో ప్రేమించినప్పుడే మనం రాజకీయం చేయగలం.